నా పేరు దాసరి తిరుమలేష్, మాది మోత్కూరు మున్సిపాలిటీ. yadadribhuvanagiri జిల్లాలోని మోత్కూరు మున్సిపాలిటీ కేంద్రానికి చెందిన ఆరో వార్డులో వేసిన ఒక నెలగిన కాలేదు, నెల కాకముందుకే వేసినటువంటి మోరి ఈరోజు వర్షం రావడంతో మోరికి ఇటు సైడ్ మట్టి పోస్తే ఆ మట్టి కుంగే ఇంచరాడికి సుమారుగా ఎనభై మీటర్ల పైచిలుకు మోరి కూలిపోవడం జరిగింది. ఇక్కడిది అవతల సైడ్ మోరి మీద పడితే అవతల సైడ్ దిగిన కూలింది. దీంతో పాటు అటువైపు ఈయన మొత్తం వాటర్ అది మట్టి కుంగడంతో మొత్తం బీటలు వారింది. నాణ్యత లోపాలు పూర్తి స్థాయిలో ఉన్న ఈయన అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. ఇదే విధంగా ఇదే కాదు, మోత్కూరులో చేసినటువంటి కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క పనిలో నాణ్యత లోపించిందనడానికి ఇదే నిర్వచనం. దయచేసి ఉన్నతాధికారులు వెంటనే స్పందించి నాణ్యత ప్రమాణాలు పాటించని ప్రతి కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలి. ఆ కాంట్రాక్టర్లకు ఒత్తాసు పలికే అధికారులపై కూడా వేటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.